నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ప్రతి భారతీయుడికి తెలియాలి. అతనే ముఖేష్. ముఖేష్ ఒక జర్నలిస్ట్. అయితే ఇతను మామూలు జర్నలిస్ట్ కాదు. ఇతను మన దేశం మొత్తం కరప్షన్స్ లేకుండా ఉండాలని ఆలోచన ఉన్న మంచి వ్యక్తి. ఆ ఆలోచనతోటి బస్టర్ జంక్షన్ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి చుట్టూ ఉన్న చిన్న చిన్న గ్రామాల ప్రజలను కలిసి వాళ్ళ సమస్యల మొత్తం వీడియో తీసి ఎలాగైనా గవర్నమెంట్ ఆదుకునేలా ఆ వీడియో వైరల్ చేశాడు. అయితే ఇతను రీసెంట్గా డిసెంబర్ నెలలో ఉన్న ఒక ఏరియాలో నూట ముప్పై కోట్ల రోడ్డు ప్రాజెక్టు స్కామ్ జరిగిందని క్లియర్ ఎవిడెన్స్ తోటి వీడియో తీశాడు. అయితే అతను వీడియో తీసిన నెక్స్ట్ డేలోనే కనిపించకుండా పోయారు. టూ డేస్ తర్వాత అంటే జనవరి మూడున రోడ్డు కాంట్రాక్టర్ ఇంటి పక్కన ఒక సెప్టిక్ ట్యాంకులో శవమై దొరికారు. బాడీ పోస్ట్మార్టం చేసిన డాక్టర్లు చాలా భయపడ్డారు. ఎందుకంటే అతి కిరాతకంగా కొట్టి అతన్ని రిబ్స్ విరక్కొట్టారు. కేసు ఎంక్వైరీ అయిన వాళ్ళని అరెస్ట్ చేశారు. మరి వాళ్ళని ఏం చేస్తారో తెలీదు. నాకైతే న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పటికీ చాలా న్యూస్ ఛానల్స్లో చాలా నేరాలు చూస్తూనే ఉన్నాం. మన దేశంలో న్యాయం జరుగుతుందంటే నాకు నమ్మకం లేదు.